Hi friends, welcome to Thirumal Vlogs. నేనైతే హైదరాబాద్ నుండి తిరుపతికి అయితే వచ్చిన. హైదరాబాద్ నుండి తిరుపతి రావడానికి చాలా ట్రైన్స్ ఉంటాయి, కానీ నేను మాత్రం నారాయణాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే వచ్చిన. ఇన్ టైంలోనే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. రైల్వే స్టేషన్ నుంచి బయటకు అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ నుండి అలిపిరి వెళ్ళడానికి ఒక ఆటో అయితే మాట్లాడుకొని ఆటోలో బయలుదేరడం జరిగింది. నేనైతే ఆ తిరుపతి రావడం ఈ రెండోసారి. అలిపిరి నుంచి నడిచి వస్తానని మొక్కున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నమో గోవింద గోవింద అనుకుంటూ బయలుదేరడం జరిగింది. అలిపిరి దగ్గరికి అయితే వచ్చిన లెఫ్ట్ సైడ్లో మనకు ఫ్రీ లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఆ ఫ్రీ ఫ్రీ లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే లోపలికి వెళ్ళాను. ఆ రోజు చా వీకెండ్ కాబట్టి మస్తు మంది ఉర్రు, చాలా రష్ ఉంది. సో నాకు ఎంత టైం పడుతుంది అనుకున్నాను, కానీ దేవుని దయ వల్ల కొంచెం ఎర్లీగానే అయిపోయింది. ఇక్కడ నుంచి అలిపిరి మెట్ల మార్గం ప్రారంభమవుతుంది. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టిన, ఇక్కడ కొట్టి ఇక్కడ నుంచి మనసులో మొక్కు మొక్కుకొని దీపం వెలిగించి ఇక్కడ నుంచి నడక ప్రారంభించాను. నేనైతే ఉదయం ఎనిమిది గంటలకు నడక అయితే ప్రారంభించాను. దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం అయితే నాకు పట్టింది. ఇప్పుడు అలిపిరి యొక్క చరిత్ర ఏంది, అసలు అలిపిరి అంటే ఏంది, అలిపిరి అంటే అర్థం ఏంటి, అలిపిరి అనే పేరు ఈ తిరుమలకు మెట్ల మార్గానికి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది మీకు పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. మనకు స్టార్టింగ్లోనే మనకు ఈ రాజగోపురం కనబడుతుంది. రాజగోపురానికి అటువైపు ఇటువైపు కనపడే ఈ మండపాలను శ్రీవారి మండపం అంటారు. శ్రీవారి పాదాల మండపం దాటి కొంచెం ముందుకెళ్తే మనకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఒక విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది సాష్టాంగ నమస్కారం చేసుకొని తర్వాత ముందుకెళ్తారు. ఈ సాష్టాంగ నమస్కారం చేస్తున్న విగ్రహం ఎవరిదంటే మాలదాసరి అనే మహనీయుందనమాట. మాలదాసరి అనే మహనీయుడు హరిజన కుటుంబంలో పుట్టి వైష్ణవ సాంప్రదాయాన్ని ఆచరించి భగవంతుణ్ణి సాక్షాత్కరించుకున్న మహనీయుడంట. ఇక్కడ భక్తులందరూ తప్పకుండా సాష్టాంగ నమస్కారం చేసుకొని నడకైతే ప్రారంభిస్తారు. సాష్టాంగ నమస్కారానికి అర్థం ఏంటంటే మనలో ఉన్నటువంటి అహంకారం అహ అహాన్ని వదిలేసి దేవునికి మనం దర్శనం కోసం వెళ్తున్నట్టు, మన దేవునికి సరెండర్ అయినట్టుగా ఆ సాష్టాంగ నమస్కారం యొక్క అర్థం ఉందంట పురాణాల ప్రకారం. ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు మనం అలిపిరి నుంచి వెళ్ళే మార్గంలో మొదటిగా వచ్చే గోపురము రాజగోపురం అన్నమాట. ఇది ఈ రాజగోపురం దగ్గర మనకు పక్కన బోర్డ్స్ కనబడతాయి, ఇన్స్ట్రక్షన్ కనబడతాయి. ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఎవరికన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు మెట్ల మార్గం నుంచి రావద్దని అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అలాగే ఎన్ని కిలోమీటర్లు ఉంది అనేది కూడా మనకు క్లారిటీగా అక్కడ బోర్డులపై రాసి ఉంటుంది. భక్తులకు విన్నపం అనే విషయం అక్కడ బోర్డుపై మనకు ఉంటుంది. గుండెపోటు కానీ ఇంకా ఆస్తమా కానీ ఇంకేమైనా ఉంటే వాళ్ళని అలౌ చేయరు అని అక్కడ ఉంటుంది అనమాట.
అయితే చిన్నపిల్లలు ఏ టైం తీసుకుపోవాలి, ఏ టైం తీసుకుపోవద్దు అనేది అక్కడ స్పష్టంగా మనకు బోర్డులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇదన్నమాట మనం అలిపిరి నుంచి నడక ప్రారంభంలో గోపురాలలో మొదటి గోపురం మనకు రాజగోపురం మనకు కనబడుతుంది. కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే మనకు రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి అలిపిరి మార్గం, ఇంకోటి శ్రీవారి మెట్ల ద్వారా మనం వెళ్తాం. కానీ మొత్తానికి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఏడు మార్గాలు ఉంటాయి. ఈ ఏడు మార్గాలు ఏంటనేది మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. రాజగోపురం దాటిన తర్వాత మనకు రైట్ సైడ్లో తలయేరు గుండు అనేది ఉంటుంది. ఆ తలయేరు గుండుపై మన హనుమంతుని యొక్క విగ్రహం ఉంటుంది. ఈ తలయేరు గుండు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆ గుండుకు చుట్టూ మొత్తం గుంటలు ఉంటాయి. ఇప్పుడు మనకు ఆ వీడియోలో చూస్తున్నట్టు గుంటలు ఉంటాయి. ఆ గుంటల్లో మనం ముఖాలు పెడితే మనకు మోకాల నొప్పులు అనేవి నయమైతేమని ఆ తలయేరు గుండు యొక్క ప్రత్యేకత అనమాట. అలిపిరి మెట్ల మార్గానికి అలిపిరి అనే పేరు ఎట్లా వచ్చిందంటే అడి పులి అనే తమిళ పదం నుంచి అలిపిరి అనే పదం వచ్చిందంట. ఈ అలిపిరి తమిళంలో పులి అంటే చింత చెట్టు అని అర్థం, అడి అంటే కొండ కింద అని అర్థం. అంటే కొండ కింద ఉన్న చింత చెట్టు అని అర్థం. ఆదిశేషుని అంశంతో ఉన్న మహిమగల చింత చెట్టు వైష్ణవ సాంప్రదాయంలో అంట చాలా ప్రత్యేకత ఉంటుందంట.
నమ్మలవారనే సిద్ధుడు కూడా చరిత్ర ఆయన చింత చెట్టు నుండే అందరికీ దర్శనం ఇస్తుండేవాడట. అందుకని చింత చెట్టు కింద గుర్తుగా అలిపిరి అనే పేరు వచ్చిందని పురాణాల ప్రకారం మనకు కనబడతా ఉంది. ఇప్పుడు ఇది కనబడుతున్నటువంటిది మైసూరు గోపురం. ఈ మైసూరు గోపురానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే దాదాపు ఇది పద్నాలుగవ శతాబ్దానికి సంబంధించిన మైసూరు గోపురం అంట. దీని కట్టడాలను మనం చూడొచ్చు. పూర్తిగా చాలా వందల సంవత్సరాల క్రితం ఇది నిర్మించారనమాట. మైసూరు గోపురం దాటిన తర్వాత మూడు వందల మెట్లు అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా మూడు వేల రెండు వందల యాభై మెట్లు ఇంకా ఎక్కాల్సి ఉంది. అయినా కూడా ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద అనుకుంటూ మనసులో అనుకుంటూ నడక ప్రారంభించడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే తిరుపతికి అయితే వచ్చేసాము. అలిపిరి నుండి కాలినడకన నడక అయితే ప్రారంభించాను. సో దీనికి సంబంధించిన తిరుపతికి సంబంధించిన టోటల్ అలిపిరి నుంచి అలాగే శేషాచలం అడవులకు అందాలకు సంబంధించి అన్ని మీకు టోటల్గా షూట్ చేయబోతున్నాను.
స్వామివారిని దర్శించుకోవడానికి ఏడు మార్గాలు ఉన్నాయని చెప్పాను కదా. అందులో మొదటిది అలిపిరి. అత్యధికంగా భక్తులు నడిచే మార్గం అలిపిరి మార్గం. ఆ తర్వాత శ్రీవారి మెట్టు మార్గం. ఈ శ్రీవారి మెట్టు మార్గం అనేది చాలా ప్రాచీనమైనది అనమాట. వెంకటేశ్వర స్వామి ఈ నడక ద్వారానే తిరుమల చేరుకునేదని చరిత్రలో ఉంది. అలాగే మూడో మార్గం ఏముందంటే కుక్కల దొడ్డి. ఈ కుక్కల దొడ్డి మార్గం అనేది శ్రీవారి పర్వట మండపం దారి నుండంట తుంబర తీర్థం నుండి చేరుకొని అక్కడి నుంచి పాప వినాశన మీదుగా శ్రీవారి ఆలయం వద్దకు చేరుకోవచ్చని స్థల పురాణం అలాగే చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయని మనం చూడొచ్చు. మేమైతే ఏడు వందల మెట్లయితే ఎక్కడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల యాభై మెట్లు ఉన్నాయి. అలాగే నడుచుకుంటూ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాము. అలిపిరి మెట్ల మార్గం నడుచుకుంటూ వెళ్తే లెఫ్ట్ సైడ్లో దశావతారాలు మనకు కనబడుతూ ఉంటాయి. మత్స్య అవతారము, కూర్మ అవతారము విగ్రహాలు మనకు కనబడతాయి అన్నమాట. ఎందుకంటే స్వామివారు పది దశావతార రూపాలు ఉంటాయి కాబట్టి దశావతారంలో మన దర్శనమిస్తాడు. ఈ దశావతార విగ్రహాలు ప్రతి ఒక్కటి మనకు అలిపిరిలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కటి మేము దర్శనం చేసుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద అనుకుంటూ
మొత్తానికైతే తొమ్మిది వందల మెట్లు అయితే ఎక్కేసాము. ఇంకా రెండు వేల ఆరు వందల యాభై మెట్లు ఉన్నాయి మూడు వేల ఐదు వందల యాభై మెట్లకు. ఇంకా నడకైతే కొనసాగిస్తూ ఉన్నాము.
స్వామివారిని దర్శించుకోవడానికి మరొక నడకదారి ఉంది, అదే శ్యామల కోన. కళ్యాణి డ్యామ్ నుంచి అంట కొన్ని కిలోమీటర్లు నడిచి తూర్పు వైపు తిరిగితే మరికొంత దూరం ప్రయాణిస్తే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి తిరుమల చేరుకోవచ్చని స్థల పురాణం, అలాగే చారిత్రక ఆధారాలు ఉన్నాయని ఎన్నో కథనాలు మనం వినే ఉంటాము. అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి మనతో ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఎంతో కష్టమైనా కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. మొత్తానికి పదహారు వందల మెట్లయితే పూర్తి చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ, నమో నమో గోవింద గోవింద. స్వామివారిని దర్శించుకోవడానికి మరొక మార్గం ఉంది. ఆ మార్గమే తలకోన. తిరుమల కొండ కంట తల భాగంలో ఉంటుందంట ఈ కోన, అందుకే తలకోన అని పేరు వచ్చిందంట. జలపాతం నుంచి నడుచుకుంటూ జెండా పెట్టు దారి అనేది ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి తిరుమలకు సులువుగా చేరుకోవచ్చని స్థల పురాణం అలాగే చారిత్రక ఆధారాలు ఎన్నో ఉన్నాయని కథలు కథలుగా చెప్పుకున్నారన్నమాట. మనకు అలిపిరి నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకు అక్కడ ఎమర్జెన్సీ కాల్స్ కనబడుతూ ఉంటాయి. ట్వంటీ ఫోర్ టు సెవెన్స్ మనకి ఏమన్నా అపాయం వచ్చినా, ఏమన్నా చిరుతపులు కానీ ఇంకా అడవి జంతువులు మనం ఏమైనా అటాక్ చేస్తే అక్కడ ఎమర్జెన్సీ కాల్స్ మనకు కనబడుతూ ఉంటాయి. ఎవ్రీథింగ్ మనకు అక్కడ కనిపిస్తుంది.
ఇప్పుడైతే గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చిన గాలిగోపురం దగ్గరికి రాగానే మొదటి కొండ ఎక్కడం పూర్తవడం జరుగుతుందన్నమాట. ఈ గాలిగోపురాన్ని పూర్వం అంట కాళీ గోపురం అని పిలిచేవారట. రాను రాను కాలక్రమేణా గాలిగోపురం గాలిగోపురం అని పిలవడం జరుగుతుంది. మనకు ఈ కనిపిస్తున్నటువంటి గాలిగోపురము నామాలు తిరుపతి కొండ అంటే తిరుపతి కొండ కింద బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ నుంచి మన రాత్రి సమయాల్లో మనకు ఈ నామాలే మనకు కనిపిస్తాయి అనమాట. రాత్రి సమయంలో చాలా బాగుంటుంది. అయితే ఈ గాలిగోపురం యొక్క విశిష్టత ఏంటంటే మహారాష్ట్రలో నాదా సాంప్రదాయం అనే వారు నవనాథులు ఉండేవారట. వారనే గోరఖ్నాథులు అని పిలిచేవారట. వారు ఇక్కడ తపస్సు కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసేవారట. అలాగే తమిళనాడులో సిద్ధులు అనేవారు కూడా ఉండేవారట. వాళ్ళు కూడా ఇక్కడ చాలా వందల సంవత్సరాలు తపస్సు చేసి స్వామివారి అనుగ్రహం పొందారట. ఈ రా ఈ ఈ గాలిగోపురం అనేది చాలా విశిష్టమైన ప్లేస్ అంట. ఇక్కడ చాలా శక్తివంతమైన ప్లేసు. ఇక్కడ కొద్దిసేపు మెడిటేషన్ చేస్తే మన మెడిటేషన్ చేస్తే మనకు అర్థమవుతుంది ఎంత శక్తివంతమైన ప్లేస్ అనేది.
గాలిగోపురం దాటగానే మనకు చాలా హోటల్స్ ఉంటాయి. ఈ హోటల్స్లో టిఫిన్ చేయడానికి కానీ, రెస్ట్ తీసుకోనికి కానీ మనం ఇక్కడ చేయొచ్చు. చాలా రకాల స్టాల్స్ ఉంటాయి ఇక్కడ. జంతువులకు ఎలాంటి ఆహారం పెట్టొద్దని అక్కడ సూచిక బోర్డులు ఉంటాయి. అలాగే గాలిగోపురం దా దాటిన తర్వాత మొత్తం ఫ్లాట్గానే ఉంటుంది, మెట్లు అంటూ ఏముండయి. ఇక్కడ మనం బోర్డులు కూడా ఉంటాయి. టైగర్స్ జోన్ అనమాట ఇది. ఈ టైగర్స్ జోన్, ఇక్కడ టైగర్స్ తిరిగే ప్రదేశం అని అక్కడ బోర్డ్స్ ఉంటాయి. అలాగే నెంబర్స్ కూడా ఉంటాయి. ఏమైనా మనకు జంతువులు కనిపిస్తే వాళ్ళ కాంటాక్ట్ కావడం ఫారెస్ట్ ఆఫీసర్స్కి. రెండు వేల ఐదు వందల మెట్లు అయితే కంప్లీట్ అయినాయి. శ్రీవారిని దర్శించుకోవడానికి మరొక నడకదారి ఏదంటే మామండూరు. శ్రీవారి మెట్టు తర్వాత ఒకప్పుడు బాగా రద్దీగా ఉండేదట ఈ నడకదారి. ఈ తిరుమల కొండకు ఈశాన్యం నుంచి వచ్చే యాత్రికులకు ఈ నడకదారి చాలా అనుకూలంగా ఉండేదట. విజయనగరం రాజులు ఈ దారిలో రాతి మెట్లను కూడా ఏర్పాటు చేసిరట. దశావతారాల్లో మరో అవతారం స్వామివారిది శ్రీకృష్ణ అవతారం అన్నమాట. ఈ శ్రీకృష్ణుడు మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. శేషాచలం అడవుల్లో లేని జంతువులు అంటూ ఏమి లేవు. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి అడవి ఉడత అనమాట. ఆహారం కోసం చాలా మనం ఎదురు చూస్తుంటుంది, ఆహారం కోసం ఆహారం మనం పెడతామేమని. కానీ ఇక్కడ నిబంధనల ప్రకారము ఏ జంతువులకు మనం ఆహారం పెట్టొద్దు అనమాట. ఒకవేళ మన ఆహారం పెడతా ఉంటే ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు చూస్తే మనపై చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
జై బజరంగ్ బలి, శ్రీ ఆంజనేయం, జై వీరాంజనేయ. అయితే అలిపిరి మెట్ల మార్గంలో మరొక అద్భుతం ఉంటుంది. మన అలిపిరి మెట్ల మార్గం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకు ముప్పై ఫీట్ల హనుమంతుని విగ్రహం మనకు కనబడుతుంది. అసలు హనుమంతుని విగ్రహాన్ని ఇక్కడ ఎందుకు పెట్టారు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అంట ఇక్కడ ఒక స్త్రీ హత్య జరుగుతుందంట. ఎవరో ఒక స్త్రీని చంపడం జరుగుతుంది. అక్కడ చాలామంది అలిపిరి నుంచి నడుచుకుంటూ పోయే వాళ్ళు భయాందోళనకు గురయ్యారనమాట. అప్పుడు పీవీఆర్కే ప్రసాద్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆ టెంపుల్ యొక్క సీఈఓ అంట ఇక్కడ ఏదైనా ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి అనుకున్నంట. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో హనుమంతుని యొక్క విగ్రహాన్ని తోగు లక్ష్మణ స్వామి అనే శిల్పిచే చెక్కించి ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. అయితే ఈ బస్సు దారికి అలాగే మెట్ల దారికి మధ్యలో ఉంటుంది. బస్సు బస్సు నుంచి వెళ్ళేటప్పుడు కనబడుతుంది మనకు, అలాగే మెట్ల నుంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కనబడుతుంది అనమాట. ఇక్కడ మనం అలిపిరి మెట్ల మార్గంలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకో విశిష్టత ఉంటుంది. అదేంటంటే కృష్ణ జింకలు. జింకలు అటువైపు ఇటువైపు మనకు కనబడుతూ ఉంటాయి. కానీ కృష్ణ జింకలు ఎందుకు ఉన్నాయి ఆ శేషాచలం అడవిలో, ఎందుకు అట్లా పెంచారనేది ఏదో సరదా కోసం మనం చూడనీకి కాదు. కృష్ణ జింకలు అనేవి స్వామివారికి యజ్ఞాలు కానీ యాగాలు కానీ చేయాలంటే ఖచ్చితంగా చుట్టుపక్కలంట జింకలు ఉండాలంట. ఆ జింకలు ఉంటేనే ఆ చేసిన యాగాన్ని కానీ యజ్ఞాన్ని కానీ ఫలితం ఉంటుందంట. ఆ కృష్ణ జింకలు లేని ప్రదేశంలో యాగాలు యజ్ఞాలు చేయకూడదని చారిత్రక నేపథ్యం ఉందన్నమాట.
ఇంతకుముందుకు ఈ బ్రిడ్జ్ లేకుండే, అప్పుడు కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. అలాగే స్వామివారిని నడుచు నడుచుకుంటూ రోడ్డు మార్గంలో కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇంకో మార్గం ఏంటంటే ఇప్పుడు కనబడుతున్నది అవ్వాచారి కోన. ఈ అవ్వాచారి కోన నుండి స్వామివారిని దర్శించుకోవచ్చు. రేణిగుంట నుంచి కడప మార్గంలో తిరుపతి వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామిపురం అనే గ్రామం ఉంటుందంట. ఆ దగ్గరలోనే ఒక లోయ ఉంటుంది. ఆ లోయనే ఈ ఈ అవ్వాచారి కోన. దారి గుండా పడమరి వైపుకు వెళ్తే మోకాల పర్వతం వస్తుంది. మోకాల పర్వతం నుండి నడుచుకుంటూ మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇది ఒక దారి అనమాట. అయితే ఈ అవ్వాచారి కోనకు ఇంకో చరిత్ర కూడా ఉందంట. ఈ అవ్వాచారి కోనను అవ్వలాచారి కోన అని, అలాగే అవ్వాచారి అనే ఒక భక్తుడు ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఆ పేరు వచ్చిందని చాలా కథలు కథలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ అవ్వాచారి కోనలో తుంబరవనం అనే ఒక ప్రదేశం ఉంటుందట. ఆ ప్రదేశంలో అంట ప్రతి పౌర్ణమి రోజు గంధర్వులు వచ్చి గానం చేస్తుంటారట. కొందరు చాలామంది వెళ్ళి అక్కడ విన్నారట. ఆ గంధర్వం మన జీవితంలో ఇంతవరకు ఎవరు వినలే, అంత బాగా ఉంటుంది ఆ గంధర్వం చాలామంది అని చాలామంది కథలు కథలు చెప్పారు. కానీ చాలామంది ఏమన్నారంటే అక్కడ అలా ఏముండదు, రాత్రి సమయంలో ఏదో శబ్దం వస్తుంది, దానివల్ల గానం అని అనుకుంటారని చాలా చెప్పారట. కానీ అక్కడ ఒక పవిత్రమైన స్థలంలో మెడిటేషన్ చేస్తే మనకు అక్కడ ఉన్నటువంటి శక్తి ఏందనేది మనకు పూర్తిగా కనబడుతుందట. అవ్వాచారి కోన దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు ఈ టెంపుల్ కనబడుతుంది. తలుపులు లేని అక్కగార్ల దేవాలయం కనబడుతుంది. ఈ అక్కగార్ల దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే ఇందులో ఏడుగురు అక్కలు ఉంటారు అన్నమాట. అక్కగారులు వీళ్ళు స్వయాన స్వామివారి యొక్క అక్క చెల్లెళ్ళట వీళ్ళు. ఈ తలుపులు లేని దేవాలయం మనకు ఇక్కడ నుంచి మనకు స్వామివారి ఊరు ప్రారంభమవుతుంది. అలాగే ఊరు ప్రారంభమవుతున్నప్పుడు మన గ్రామ దేవతలను మొక్కాలి కాబట్టి అక్కడ ఆ గ్రామ దేవతలను ప్రతిష్ఠించారన్నమాట. ఇక్కడ నుంచి స్వామివారి యొక్క అసలు కొండ ప్రారంభమవుతుందంట. ఇదే మోకాళ్ళ పర్వతం అనమాట. ఈ మోకాళ్ళ పర్వతం నుంచే స్వామివారి యొక్క ఊరు అనమాట ఇది. ఇక్కడ నుంచి స్వామివారి యొక్క ఊరు ప్రారంభమవుతుంది. అందుకే గ్రామ దేవతలను అక్కడ ప్రతిష్ఠించారనమాట. అక్కడ బ్రహ్మోత్సవాలకు ప్రతిసారి పట్టు వస్త్రాలను సమర్పిస్తారట. ఇది చివరి గోపురం అనమాట. ఇదే మోకాల పర్వతం అంటారు. ఇక్కడ నుంచి స్వామివారి యొక్క గ్రామం ప్రారంభమవుతుందంట. అసలు మోకాల పర్వతం యొక్క ప్రత్యేకత ఏంది? అసలు ఈ మోకాల పర్వతం రాగానే అందరు అందరూ మోకాల మీద ఎందుకు నడుస్తారు? ఈ మోకాల పర్వతం రాగానే చాలామంది మోకాల మీదనే నడుస్తారనమాట. అంటే మోకాల మీద నడవడానికి కారణం ఏంటంటే రామానుజాచారట అప్పుడట మనం అలిపిరి మెట్ల నుంచి నడిచే మెట్లకు ఈ మెట్లకు తేడా ఉంటుంది అనమాట. చూడండి ఒకసారి, అలిపిరి మెట్లు చాలా చిన్నగా ఉంటాయి, మోకాల పర్వతం రాగానే మెట్లు చాలా పెద్దగా ఉంటాయి. సో ఆ మోకాల పర్వతాన్ని యొక్క మెట్లు అనేది చాలా పవిత్రమైనవి, శక్తివంతమైన మెట్లు అనమాట. అక్కడ మనం పాదాలు పెట్టి నడవద్దని, అక్కడ మోకాలతోనే నడవాలని, పాద మన అడుగులు అనేవి ఆ మెట్లకు తాకొద్దని, ఆ మోకాలతోనే నడవాలని అక్కడ ఒక నిష్ట ఉందన్న. అందుకే చాలామంది మోకాల పర్వత మోకాల మీదనే నడుస్తారు. ఆ మోకాల పర్వతం రాగానే దాని యొక్క ప్రత్యేకత ఇదనమాట.
మూడు వేల మెట్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇంకా ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి. దాదాపుగా ఈ మోకాళ్ళ పర్వతం వచ్చామంటే దాదాపుగా ఏడు కొండలు ఎక్కినట్టే. ఇంకా కొద్ది దూరంలోనే మనకు స్వామివారి దర్శనం ఇవ్వబోతున్నాడు. సో గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ నమః. మొత్తానికైతే తిరుపతికి అయితే చేరుకోవడం జరిగింది. మాకైతే ఎలాంటి టోకెన్లు కానీ, మూడు వందల రూపాయల టోకెన్లు కానీ, సర్వదర్శనం టోకెన్లు కానీ ఏవి తీసుకోలేదు. మేము డైరెక్ట్ సర్వదర్శనం టో దర్శనానికే వెళ్ళాము. ఎస్ఎస్డి టోకెన్స్ కూడా తీసుకోలేదు. మాకు దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు గంటలు పట్టింది. మేము వీకెండ్లో వెళ్ళాం కాబట్టి చాలా టైం పట్టింది. మేము మ్యాక్సిమం సాటర్డే సండే వెళ్తే రష్ ఇలాగే ఉంటుంది. ఏ సీజన్లో అయినా రష్ ఇలాగే ఉంటుంది. మాకైతే ట్వంటీ ఫైవ్ అవర్స్ పట్టింది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందం అనిపించింది. మనం ఇక్కడ ఇక్కడ దీపాలు వెలిగించి మేమైతే అక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మనకు చాలా వరకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. తిరుపతి అనగానే ఒక ఏదో వైబ్రేషన్ అన్నట్టు, ఏదో శక్తివంతమైన ప్లేస్ లెక్క మనకు కనబడుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎలాంటి బాధలున్నా, ఏం కష్టాలున్నా మనకి ఏం గుర్తురావు అనమాట ఈ ఈ గోపురాన్ని చూస్తే మనకు. అయితే కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించ దర్శించుకోవడానికి ముందు మనం ఇక్కడ మనకు ఆ పుష్కరిణి ఉంటుంది. ఆ కొలను కొలను పక్కన కొలను పక్కన వరాహస్వామి దేవాలయం ఉంటుంది. ఆ వరాహస్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటేనే కోరికలు నెరవేరుతాయని అప్పుడు వరాహస్వామికి శ్రీ వెంకటేశ్వర స్వామి మాటిస్తారనమాట. ముందుగా నీ దర్శనం తర్వాతనే నా దర్శనం చేసుకున్న భక్తులకు కోరికలు నెరవేరుస్తా అని ఒక మాటిస్తారనమాట. అందుకని భక్తులు ఖచ్చితంగా ముందుగా వరాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే మనం స్వామివారి దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్లో నిలబడితే బాగుంటుంది అనమాట. ఇదనమాట అలిపిరి మెట్ల మార్గం గుండా స్వామివారిని ఎలా దర్శించుకోవాలనేది పూర్తి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా like and subscribe, share and ఖచ్చితంగా చేయండి. Thank you for watching.